టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న రాశీ ఖన్నా కథ అత్యంత ఆసక్తికరమైనది. ఐఏఎస్ అవ్వాలని కలలు కన్న ఆమె ఎలా సినిమాల్లో సెటిల్ అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్స్గా దూసుకుపోతున్నవారిలో చాలామంది అనుకోకుండా ఇండస్ట్రీకి వచ్చినవారే. హీరోలు, హీరోయిన్లు అవ్వకపోతే ఏ డాక్టరో, కలెక్టరో అవ్వాలనుకున్నవారు చాలా మంది ఉన్నారు. అలాంటి వ్యక్తిత్వం కలిగినవారిలో ప్రముఖ టాలీవుడ్ హీరోయిన్ రాశీ ఖన్నా ఒకరు. చదువులో చురుకైన విద్యార్థిగా ఉన్న ఆమె హీరోయిన్ అవ్వాలని అనుకోలేదు. బాగా చదువుకుని ఐఏఎస్ అవ్వాలని కలలు కన్నది రాశీ. కాని ఆమె ప్రయాణం అంచనాలకు మించి ఫిల్మ్ ఇండస్ట్రీ వైపు టర్నింగ్ తీసుకుంది. పంతొమ్మిది వందల తొంభై నవంబర్ ముప్పైన ఢిల్లీలో జన్మించిన రాశీ ఖన్నా, చదువులో టాపర్, స్కూల్ చదువులో మొదటి నుంచే ప్రతిభను చూపించింది. ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన ఓ కాలేజీలో ఇంగ్లిష్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసింది. స్కూల్లో టాపర్గా నిలిచిన ఆమెకు ఐఏఎస్ అధికారిగా సేవ చేయాలన్న ఆశ ఉండేది. డిగ్రీ చదువుతున్న సమయంలోనే ఆమె కొన్ని అడ్వర్టైజ్మెంట్లకు కాపీరైటర్గా కూడా పనిచేసింది. అనుకోకుండా వచ్చిన మోడలింగ్ అవకాశాలు వదలకుండా పట్టుకుంది రాశీ ఖన్నా. మోడలింగ్ ద్వారా ఆమె కెరీర్ మలుపు తిరిగింది. డిగ్రీ చదువుతున్న సమయంలోనే మోడలింగ్ ప్రారంభించిన రాశీ, ఆ ప్రపంచంలో తన ప్రతిభను చూపించి సినిమాల వైపు మళ్లింది. ఊహలు గుసగుసలాడే సినిమాతో తెలుగు తెరపై రాశీ ఖన్నా అడుగుపెట్టింది. ఫస్ట్ మూవీ హిట్ కావడంతో ఆమెకు టాలీవుడ్లో మంచి గుర్తింపు వచ్చింది. వరుసగా అవకాశాలు కూడా వచ్చాయి. తెలుగులో వరుస సినిమాలు చేసింది రాశీ ఖన్నా. టాలీవుడ్లో Supreme, Tholi Prema, Venky Mama, Thank You, Raja the Great, Hyper, Sardar లాంటి సినిమాల్లో నటించిన రాశీ. ఆ తరువాత పక్క ఇండస్ట్రీలపై దృష్టి పెట్టింది. తమిళ, హిందీ సినిమాల్లో కూడా రాశీ ఖన్నా తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. అయితే ఆమె కెరీర్లో హిట్ లిస్టుకు పక్కన, ఫ్లాప్ల జాబితా కూడా ఎక్కువగానే ఉంది. అయినప్పటికీ, విమెన్ సెంట్రిక్ పాత్రలు ఎంచుకుంటూ బిజీగా నటిస్తూ వస్తోంది. ప్రస్తుతం రాశీ ఖన్నా ఒక్కో సినిమాకు రూ. ఒకటి కోటి రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఆమె నికర ఆస్తి సుమారు అరవై ఆరు కోట్లు ఉండవచ్చని అంచనా. మోడలింగ్ ద్వారా మొదలైన ఈ ప్రయాణం, ఇప్పుడు హీరోయిన్గా కోటి రూపాయల పారితోషికం అందుకునే స్టార్ స్థాయికి చేరింది. కెరీర్ ప్రారంభంలో బొద్దుగా కనిపించిన రాశీ ఖన్నా, ఇప్పుడు స్లిమ్గా మారిపోయింది. కెరీర్ను కాపాడుకోవడం కోసం ఎప్పటికప్పుడు ఫిట్ నెస్ను మెయింటేన్ చేస్తూ.
జిమ్లో కష్టపడుతూ వర్కౌట్స్ చేస్తోంది. స్లిమ్ ఫిగర్తో పాటు ఫిట్నెస్ మీద దృష్టి పెడుతూ తన ప్రొఫెషనల్ లుక్ను మెరుగుపరుచుకుంటోంది. అయితే టాలీవుడ్లో మాత్రం రాశికి పెద్దగా అవకాశాలు రావడంలేదు. బాలీవుడ్లో కూడా రాశీకి అవకాశాలు రావడంలేదు. రాశీ ఖన్నా ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నారు. సినిమాల్లో అవకాశాలు లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఫాలోయింగ్ను భారీగా సాధిస్తోంది. ఇప్పటికే రాశీకి ఇన్ స్టాలో సంపాదన చాలా ఉంది. తన బ్రాండ్ను ప్రమోట్ చేసుకునేందుకు ఆమె స్టైలిష్, గ్లామరస్ ఫొటోలు షేర్ చేస్తోంది. అంతేకాదు ఇన్ స్టాలో ప్రమోషన్స్, ఫోటో స్టోరీస్ పెట్టినందుకు కూడా లక్షల్లో సంపాదిస్తోంది రాశీ. ఐఏఎస్ కలను వదిలి సినిమా రంగంలో రాణిస్తున్న రాశీ ఖన్నా, తన ప్రతిభతో కోట్లమంది అభిమానులను సంపాదించుకుంది. ఆమె భవిష్యత్తు సినిమా ప్రయాణం ఎలా ఉంటుందో చూడాలి.